Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఏలూరు జిల్లా నూజివీడు మండలం తుక్కులూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పున్నం శివకృష్ణ గారు Paadi Pantalu Channel విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం.
వీరు మినుము సాగులో ప్రకృతి వ్యవసాయ విధానాలు ఆచరిస్తున్నారు. మినుములో ఎర్ర పంటలు, అంతర పంటలు సాగు చేస్తున్నారు. అంతర పంటలు, ఎర్ర పంటల వల్ల ఎలాంటి ఫలితాలు పొందుతున్నారు అనేది ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
మినుము పంట వేయటానికి ముందుగా పచ్చిరొట్ట ఎరువులు పది నుంచి ముప్పై రకాల విత్తనాలని వేసుకోవడం జరుగుతుంది. భూమిలో కలిగి దున్నిన తర్వాత జూలై లాస్ట్ వారంలో కానీ ఆగస్టు ఫస్ట్ వారంలో కానీ మినుము వేసుకోవడం జరుగుతుంది. అదే సమయంలో విత్తనం వేసుకున్న ఒక ఐదు రోజులు దాటిన తర్వాత మధ్యలో మనం వంగ, మిరప లాంటివి పెట్టుకోవచ్చు. మామూలుగా చిమ్మేసుకుని తాళ్ళాకుని వరుసలో పెట్టుకుని చుట్టూ ఆవాలు చిమ్ముకుంటే ఇది ఫ్లవరింగ్ వస్తుంది కదా, దానితో పాటుగా బంతి మొక్కలు కూడా పెట్టుకుంటే అది ఎర్ర పంటల కింద ఉపయోగపడతాయి. ఎకరాకు వచ్చేసరికి ఎనిమిది కేజీలు మినుము గింజలు చిమ్ముకోవడం జరుగుతుంది. పియు థర్టీ వన్ రకం అయితే మన జిల్లాలో మన వాతావరణం ప్రకారం పియు థర్టీ వన్ బాగా ఉపయోగపడుతుందండి, చాలా బాగుంటుంది. గత నాలుగు సంవత్సరాలుగా నేను పియు థర్టీ వన్ వాడుతున్నాను. ఆ రకాన్ని మనం విత్తుకోవచ్చు. అర ఎకరం అయితే నాలుగు కేజీలు, ఎకరం అయితే ఎనిమిది కేజీల వరకు వేసుకోవచ్చు. కలుపు నివారణ అంటారా, పచ్చిరొట్ట ఎరువులు తరచూ వాడుతున్నటువంటి పొలాల్లో కలుపు రాదు. కలుపు మందు లాంటివి స్ప్రే చేయాల్సిన అవసరం లేదండి. ఎక్కడన్నా తక్కువ పరిస్థితులు అంటే హండ్రెడ్ పర్సెంట్లో వచ్చేసి ఒక టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ వచ్చినా అది పెద్దగా పంటకు హాని చేయదు. అలా కావాలంటే ఏదన్నా నలుగురు కూలీలతో తీయించుకోవచ్చు. పచ్చిరొట్ట ఎరువులు కనుక విరివిగా ప్రతి సంవత్సరం వాడేటట్లయితే దానిలో కలుపు రాదండి. ఇలాగా మన అంతర పంటలు, ఎర్ర పంటలు కూడా వేసుకోవచ్చు. పురుగు నివారణకు వచ్చేటప్పటికి ఆయిల్ ద్రావణాలు బాగా ఉపయోగపడతాయండి. వేప నూనె ద్రావణం, వేప ఆముదం కలిపిన ద్రావణం, గ్రోతింగ్ అయితే ఎగ్గామినో యాసిడ్, పొటాష్ ద్రావణం, చేప బెల్లం ద్రావణం నెంబర్ వన్గా ఉపయోగపడుతుందండి. వేరే పై మందులు, పురుగు మందులు కూడా లేకుండా మన ప్రకృతి వ్యవసాయ సిద్ధంగా ఇలా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో తెలుసుకోవాలి ఏంటంటే స్ప్రేయింగ్లు ఏది ఇచ్చినా సరే మనది కెమికల్ కాదు కాబట్టి ఉదయం వేళ, సాయంత్రం వేళ అంటే రైతు భాషలో చల్లబాటు వేళ మాత్రమే పిచికారీ చేసుకోవాలండి. అది కూడా తడిసే విధంగా పిచికారీ చేసుకోవాలండి. కెమికల్ లాగా ఏదో తుంపర్లాగా పడినట్టు కాకుండా అవసరమైతే ఇంకొక రెండు ట్యాంకులు ఎక్స్ట్రాగా తీసుకుని పిచికారీ చేసుకోవాలి. దాని పురుగు శరీరం మీద పడినప్పుడు అది చనిపోవడానికి తొందరగా ఆస్కారం ఉంటుంది. ప్లస్ ఈ గ్రోత్ ప్రమోటర్స్ వల్ల ఫ్లవరింగ్ వస్తుంది, పూత పింద కూడా బాగా వస్తుంది. దీని ద్వారా మనకి పంట బాగా వస్తుంది. దీంట్లో అంతర పంటగా మనం కంది కూడా పెట్టుకుంటాము. మినుము తీసేసేటప్పుడు కంది ఒక స్టేజ్లో ఉంటుంది, అక్కడి నుంచి కందిని కంటిన్యూ చేసుకోవచ్చు మనం. లేదా కంది లేకుండా మినుము వేసుకుని ఇలా కూరగాయలు పెట్టుకుంటే ఇవి మూడు నాలుగు నెలలు ఇది కూడా అయిపోతుంది. ఆ తర్వాత కావాలంటే మొక్కజొన్న కూడా పెట్టుకోవచ్చండి. ఇలా ఆ రెండు రకాల పంటలు పచ్చిరొట్ట ఎరువుతో మనం వేసుకుంటూ ఇలాగ ముందుకు నడిస్తే మినుము పంట వేరే కెమికల్ పద్ధతిలో ఏమీ కొట్టకుండా ఇలా ప్రకృతి వ్యవసాయ సిద్ధంగా ఈ పద్ధతిలో పాటిస్తే నెంబర్ వన్గా ఆదాయం కూడా వస్తుందండి. అది కూడా పంట కూడా ఆరోగ్యమైన పంట వస్తుంది, భూమి కూడా ఆరోగ్యం ఉంటుందండి. అందరూ ఈ పద్ధతులు పాటించి మినుము పంటను పండించవలసిందిగా కోరుతున్నాం. మెయిన్ ఏంటంటే రైతు సోదరులు గమనించాలండి, ఏదో దళారికి మనం అమ్మేసుకుంటున్నట్లు కాకుండా కొంచెం శ్రమ వెచ్చించి ఒకరోజు సమయాన్ని వెచ్చించి, ఇదివరకంటే పప్పు ఆడే మిషన్లు చాలా తక్కువ ఉండే, ఇప్పుడు ఊరూరికే ఉన్నాయండి. మీరు చక్కగా అక్కడ తీసుకెళ్ళి జల్లెడ వేయించి నీట్గా మీరే పప్పు చేయించుకుని నా దగ్గర ఇలాగా దొరుకుతుంది అని చెప్పేసి మార్కెటింగ్ పద్ధతిలో నలుగురికి చెప్తే అలా అమ్ముకోవడం ద్వారా కూడా ఎక్కువ డబ్బులు ఆదాయం తీసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే కెమికల్ పద్ధతిలో పండించిన మినుము పప్పుకి మన పద్ధతిలో పండించినటువంటి మినుము పప్పు కూడా చాలా తేడా ఉంటుందండి. కావాలంటే వారి దగ్గర నుంచి వేరేగా తెప్పించి కూడా దీన్ని రెండింటిని వేరియేషన్ చూపించి మరీ అమ్మచ్చు. ఎంత వృధా ప్రయాసాలతో పండించి మినుములు అమ్మటం వల్ల రైతుకైతే లాభం తక్కువ వస్తుందని నా ఆలోచన. పప్పు ఆడించి అమ్మటం వల్ల కొంచెం మీ శ్రమని సమయాన్ని వెచ్చించి ఆదాయం ఎక్కువగా తీసుకోవచ్చండి. దయచేసి గమనించగలరు.
మినుములో బహుళ అంతర పంటల సాగుతో ఫలితాల గురించి, అదేవిధంగా మార్కెటింగ్లో మెలకువల గురించి కూడా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.